ఇదంతా కుట్ర, ఇది పెద్ద మొత్తాల ప్యాన్ ఇండియా లెవెల్లో సినిమా వెళ్తుందని చెప్పేసి ఈ దుండగలు ఒక నాటకం ఆడి మా బాలయ్య బాబు మీద ఇదంతా కుట్ర ఉంది. ఆ హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళకి ఈ ఫోర్టీన్ రీల్స్ ప్రొడక్షన్ హౌస్ ఏదైతుందో ఒక ఆగడు మూవీ, ఒక దూకుడు మూవీ గత ఎప్పుడో ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వచ్చిన ఆ బ్యాలెన్సులు ఆ బకాయిలు ఏవైతున్నాయో అప్పుడే ఇచ్చుకుంటే అయిపోయేది భయ్యా. అదంతా పెంట తెచ్చి ఇప్పుడు మద్రాసులో కేసు వేసి మా బాలయ్య బాబుకు మన తెలంగాణ కోర్టు నోటీసు పంపించి ఇప్పుడు థియేటర్లన్నీ ప్రీమియర్ షోలు అన్ని రద్దు చేశారు. తట్టుకోలేకపోతున్నానమ్మా మా బాలయ్య బాబు కోసం. నేను గత వన్ ఇయర్ నుంచి నేను తిండి తిప్పలు మానేసి ఎంత ఘోరంగా నేను నా బాధ ఎవరికి చెప్పుకోవాలమ్మా. నా ఫ్యాన్స్ అడుగుతున్నారు ప్రతి ఒక్కరు, మీ బాలయ్య బాబు సినిమా నువ్వు ఏమైందిరా? అందుకే నాకు మా బాలయ్య బాబు కలిపేశారమ్మా, రాటేశారు. ఎవరికి చెప్పుకోవాలి నా బాధ?
కాదండి, ఇప్పుడు బాలయ్య బాబు సినిమా కోసం వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాను అన్నారు. జస్ట్ ఇప్పుడు ఎలాగో సంక్రాంతికి వస్తుంది అని అన్నారు కదా, ఎందుకు అంత ఆగలేకపోతున్నారు మీరు? జస్ట్ పోస్ట్ పోనే కదా చేశారు, మొత్తానికి ఆపేయలేదు కదా.
ఆగలేనమ్మా, వన్ ఇయర్ నుంచి ఆగుతున్నా. ఎలా ఆగుతా అంటే రోజు రోజు పెంచుకుంటూ పోతున్నా మనశ్శాంతి నేను ఒప్పుకోలేకపోతున్నానమ్మా. అదే కదమ్మా బాలయ్య బాబు ఫ్యాన్స్ అంటే. ఒక బాలయ్య బాబు అభిమానిగా చెప్తున్నాను, బాలయ్య బాబు వీర అభిమానిగా చెప్తున్నాను. జై బాలయ్య, జై జై బాలయ్య. ఆంజనేయ స్వామి గుండె కోస్తే రాముడు ఉంటాడో లేడో తల్లి అక్క, నా గుండె కోస్తే మాత్రం బాలయ్యనే ఉంటాడమ్మా.
కాదండి, మీరు బాధపడుతున్నట్టు ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్స్ అవి తెలుస్తున్నాయి కానీ కన్నీళ్ళు రావట్లేదు ఏంటి?
బాగమ్మా మనోభావం ఇది, కన్నీళ్ళు వస్తూనే ఏడుపుంటుంది ఆ తల్లి, ఎప్పుడు అట్లా అనొద్దమ్మా. అందరూ సినిమాలలో గ్లీజరిన్ పెట్టుకొని ఏడుస్తారు తల్లి, నేను అలా కాదమ్మా.